తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నేను మీ జాహ్నవి. మరి దసరా నవరాత్రులు వచ్చేస్తున్నాయి కదా, నవరాత్రులకు సంబంధించి మనందరం కూడా ఇప్పటి నుంచి ఎలా సిద్ధం అవ్వాలి, పూర్తి వివరాలు మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. అయితే సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా ఎన్నో చక్కటి పరిహారాలు కూడా గురువు గారు అందిస్తూ ఉన్నారు. మరి దసరా నవరాత్రులకు సంబంధించి ముందు నుంచి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురువు గారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మరి ఇప్పుడు ప్రజెంట్ మనం అయితే మహాలయ పక్షాల్లోనే ఉన్నాం, కానీ నవరాత్రులకి అందరం సిద్ధం అవుతూ ఉన్నాం. అయితే మరి మహాలయ పక్షాల్లోనే దసరా నవరాత్రులకు సంబంధించి సిద్ధం అవ్వవచ్చా? ముందు నుంచి అసలు ఏం చెయ్యాలి? నవరాత్రులకు సంబంధించి ఏమేమి తెచ్చుకుని ముందు నుంచి పెట్టుకోవాలంటారు?
ఒకటేనమ్మా, ఇక్కడ ఏంటంటే నవరాత్రులు 3వ తేదీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. దానికి ముందు రోజు అమావాస్య. అమావాస్య నాడే మీ సామాగ్రి మొత్తం తెచ్చుకోవాలి, గుర్తుపెట్టుకోండి.
అమావాస్య నాడు తెచ్చుకోవాలి.
అమావాస్య రోజు తెచ్చుకోవాలి. కొన్ని ఏ రోజుకు ఆ రోజు కొనుక్కునే ఉంటాయి, పువ్వులు, మన తమలపాకులు, ఇట్లాంటివి ఏ రోజుకు ఆ రోజు కొనుక్కునేవి. ఇది మాత్రం మొత్తం సామాగ్రి ముందు రోజే తెచ్చుకోమని చెప్పి శాస్త్రంలో ఉంది, నేను చెప్తుంది విషయం కాదు.
అవునవును.
అలాగే నెక్స్ట్ డే స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు మధ్యాహ్న సమయంలో గుర్తుపెట్టుకోండి, ఆవు నెయ్యి కలిపినటువంటి అన్నం తినాలని చెప్తుంది శాస్త్రం. స్వచ్ఛమైన ఆవు నెయ్యి కలిపిన అన్నం తిని రాత్రి సమయంలో జస్ట్ టిఫిన్ లాంటివి చేయాలి, నైట్ అన్నం తినకూడదు.
అంటే మొదటి రోజా మీరు చెప్పేది?
మొదటి రోజు కాదు, మొదటి రోజుకి ముందు రోజు అమావాస్య రోజు రేపు నవరాత్రులు ప్రారంభమవుతాయి అనగా ఈరోజు మధ్యాహ్నం మీరు ఆవు నెయ్యి కలిపినటువంటి స్వచ్ఛమైన అన్నం తినాలి మధ్యాహ్నము.
ముందు అంటే అమావాస్య రోజు.
రాత్రిపూట పళ్ళు కానీ పలహారం లాంటిదిగా తీసుకోవాలి, కానీ అన్నం తినకూడదు.
చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి.
ఇంపార్టెంట్ విషయం ఇది,
ఇది ఒక పరిహారం లాగా అనుకోవచ్చు, ఖచ్చితంగా నోట్ చేసుకోండి ప్లీజ్.
దానికి చాలా లింక్ ఉంటుంది.
అంతే,
రెండో రోజు అంటే మొదటి రోజుకిలోకి వెళ్తాం. ఇప్పుడు వెళ్ళినట్లయితే మీరు ఏదైతే పూజా మందిరం కావచ్చు, ఏదైనా ఒక రూమ్ అనుకుంటారు, దీక్షలా తీసుకోవాలి, 9 రోజులు చేద్దాం అనుకునేటువంటి వారు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మీరు గమనించండి, ఆ యొక్క పూజా గదికి మరియు ఆ యొక్క రూమ్కి తోరణాలు కట్టాలట. వేప మండలు మరియు మామిడి ఆకులు ఖచ్చితంగా కట్టాలి, కట్టేసుకోవచ్చు.
మొదలుపెట్టిన రోజే ఇవన్నీ కట్టేసుకోవాలి.
అదేవిధంగా అమ్మవారు అలంకార ప్రియ, చక్కగా అలంకరణ చేసుకోవాలి. కలశం 9 రోజులు నేను తీయను ఎట్టి పరిస్థితుల్లో అనుకునే వాళ్ళు మాత్రమే పెట్టాలి, కానీ 9 రోజులు కాకుండా ఒక రోజు 2 రోజుల కోసం కలశం పెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి.
పెట్టద్దు.
అయితే ఈ కలశం పెట్టినప్పుడు మధ్యలో ఏదైనా మనకి ఇబ్బంది వచ్చింది అనుకోండి, ఉదాహరణకి ఎవరో తెలిసింది సంథింగ్ గోసగోత్రలో ఎవరో చనిపోయారని, లేకపోతే ఇంకేదో ఎవరైనా జన్మించారని, అలా వచ్చినప్పుడు మీరు ఆపకూడదు. మీరు ఇంకొక పురోహితుడిని పెట్టించి చేయించాలి దాన్ని, ఆ పూజని కంటిన్యూ చేసేది నవరాత్రులు ఆపాల్సిన పని లేదని చెప్తుంది శాస్త్రం. అలాగే కలశం పెట్టేటప్పుడు చేయవలసిన విధి విధానాలు ఏమిటి అంటే, చక్కగా మీరు ఒక పీట వేసి దాని మీద మీరు బట్ట వేస్తారు, బియ్యం వేస్తారు, దాని మీద కలశాన్ని స్థాపిస్తారు. ఆ కలశం గుర్తుపెట్టుకోండి, మట్టి కలశం అయి ఉండొచ్చు, వెండిది, రాగిది, పంచలోహాలు, బంగారం కూడా అయి ఉండొచ్చు. కానీ ఇక్కడ ముఖ్యంగా తెలియాల్సిన విషయం ఏంటంటే పూజ అయిపోయిన తర్వాత కలశాన్ని దానంగా ఇవ్వాలి, ఇంట్లో పెట్టుకోకూడదు.
ఎవరి స్తోమతను బట్టి కాదు,
చాలామంది ఇంట్లో అట్టు పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాడుతూ ఉంటారు.
కలశాన్ని దానంగా ఇవ్వాలా?
దానంగా ఇవ్వాలి, శాస్త్రంలో ఉంది.
అది ఏ వస్తువు అయినా ఏదైనా సరే, ఏ లోకంలో ఉన్నా.
ఏ లోహంతో ఉన్నా ఇవ్వాల్సిందే. అయితే మళ్ళీ కలశంలో మనం ఇప్పుడు గంగా యమున నదీ తీర్థాల యొక్క జలం వేస్తే మంచిది. అది లేదు మామూలుగా వాటర్ వేసి గంగేచ యమునేచ అనుకుంటూ గంగాదేవి తలుచుకుంటూ వేయొచ్చు. అందులోపల కొంతమంది నవరత్నాలు బంగారం కూడా వేస్తారు కలశంలో, అవి దానం ఇవ్వాల్సిన పని లేదు, అవి తీసేసేయచ్చు. ఇక మీరు కొబ్బరికాయ పెట్టడము, దాని మీద వస్త్రం పెట్టడం అది చేస్తారు. అది ఏ రంగు వస్త్రం అయినా పెట్టచ్చు. ఎరుపు రంగు సర్వసాధారణంగా ఎరుపు, పసుపు, ఆకుపచ్చ లాంటివి పెడుతూ ఉంటారు వస్త్రాలు. అలాగే శ్రీచక్రం ఉండాలి నవరాత్రులు చేసేటప్పుడు. శ్రీచక్రం మీరు ఏదైతే శ్రీచక్రం ఉంటుందో అది పెట్టుకోవాలి. అమ్మవారి బొమ్మను కూడా పెడతారు కొంతమంది, చక్కగా అలంకరణ చేసి పెడుతూ ఉంటారు.
అవును, అలంకరణ చేసి.
9 రోజులు ఏ రోజుకి ఆ రోజు చీర మార్చేసేయాలి. అయితే ఈ చీరల విషయంలో చాలామందికి ఏంటంటే ఏ రోజు ఏ రంగు చీర అని అడుగుతూ ఉంటారు.
అవును,
అది శాస్త్రంలో లేదు ఎక్కడా కూడా, మన ఇష్టం. ఇప్పుడు తల్లి ఉంది, అమ్మకి ఇష్టంతో మనం గాజులు చేపిస్తాము, లేకపోతే ఇంకేదైనా కొనిస్తాము. అంతేగాని శాస్త్రంలో ఏముండదు నువ్వు ఇది కొనాలి అని, నువ్వు ప్రేమతో అభిమానంతో చేస్తున్నావు అలా. అయితే ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుంది, దేవీ భాగవతంలో ఉన్న విషయాలు ఏమిటి అంటే, మీకు డబ్బులు లేవు అప్పు చేసి చేయొద్దని చెప్తుంది. అమ్మవారు హర్షించదట. డబ్బులు లేకపోయినా సరే గొప్పల కోసం ఓ 1,00,000 రూపాయలు అప్పు చేసేసి హడావిడిగా చేయకూడదట, నీ దగ్గర ఉన్న దాంతో చేయమని చెప్పింది. అలా అని డబ్బులుండి పిసినార్తనంగా కూడా చేయకూడదట. ఆల్రెడీ అమ్మవారు అనుగ్రహంతో లక్షల కోట్లు సంపాదించాడు, బిజినెస్లోనో లేకపోతే జాబ్లోనో ఉన్నాయి, అయినా కానీ నువ్వు బెల్లం ముక్కే పెట్టడం ఏమీ లేనట్టుగా అలా చేస్తే ఏమీ లేనట్టుగా అయిపోతుంది.
అయిపోతుంది.
కాబట్టి ఏం లేకపోతే అమ్మా లేవు అయితే నేనేమంటానంటే అమ్మా ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది సింపుల్గా చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు, అంటే ఉన్నా సరే లేకుండా అలా చేయకూడదు. అలాగే మీరు మొదటి రోజు అవన్నీ అలంకరణ చేసుకున్నప్పుడు ఒక పురోహితుని పిలిపించి ప్రారంభించుకోవడం మంచిది. అందులో ఒకరిని పిలవచ్చు, ముగ్గురిని పిలవచ్చు, ఐదుగురిని పిలవచ్చు.
మొదటి రోజు
వాళ్ళకి దీక్షా వస్త్రాలు ఇవ్వాలి. మీరు ఈ 9 రోజులు కూడా నేల మీద నిద్రపోవాలి.
దీక్ష పూనిన వారు
దీక్ష పూర్ణవారు దీక్ష లేకుండా మామూలుగా నిత్యం పూజలు చేసుకుని that is different case. ఆ 9 రోజులు గోర్లు తీసుకోవడము, కట్ చేసుకోవడాలు ఇలాంటివి చేయకూడదు. ఇది దీక్షలో ఉన్న వాళ్ళు, వేరే వాళ్ళకి కాదు, నార్మల్ వాళ్ళకి ఏం కాదు, అది చేసుకోకూడదు. ఒకటి ఈ పూజ చేయడం వల్ల ఏమిటంటే ఈ యొక్క దసరా సమయంలో ఏదైతే ఉందో ఈ నవరాత్రుల్లో యమద్రంష్టికలు అంటారు. అంటే యముని యొక్క కోరలు తెరిచి ఉంటాయట ఈ సమయంలో, అందుకని రోగాలు ఎక్కువగా రావడం వస్తూ ఉంటాయి.
వస్తాయా?
అందుకని రోగాలు రాకుండా అమ్మవారు కాపాడుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అన్ని రకరకాల ఒక్కొక్క మనం ఒక్కొక్క డే గురించి చెప్పుకుంటాం తర్వాత. అయితే ఇక్కడ ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, కుమారి పూజ అని అంటారు. మొదటి రోజు 2 సంవత్సరాలు ఉన్న అమ్మాయి, రెండో రోజు 3 సంవత్సరాలు, అలా ఒక్కొక్కటి పెరుగుతూ ఉంటుంది. కానీ ఒక సంవత్సరం ఉన్న అమ్మాయిని పెట్టకూడదు. అలాగే అమ్మాయికి కురుపులు లాంటివి ఉండడము, లేకపోతే అనారోగ్యంతో ఉండి పళ్ళు ఊడిపోయి అట్లాంటి అమ్మాయిని కూర్చోబెట్టి చేయకూడదని చెప్తుంది.
సో వీటన్నిటికి సంబంధించి ముందే మనం అంతా మైండ్లో ఫిక్స్ అవ్వాలి, ఎవరిని పిలవాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి.
ఫిక్స్ అవ్వాలి, పిలవాలి. అలాంటి అమ్మాయికి చక్కగా మీరు వేరే ఫలహారం ఇవ్వచ్చు, చక్కగా ఆడుకోవడానికి అన్నీ ఇవ్వచ్చు, కానీ పూజలో మాత్రం కూర్చోబెట్టకూడదు కుమారి పూజలో. అలాగే మనకు చూడండి, మన వాళ్ళు ఎంతో గొప్ప వాళ్ళు అనిపిస్తుంది విన్నప్పుడు ఏంటంటే, కుమారి పూజలో చిన్నపిల్లల్ని ఎప్పుడైతే మనం చేయిస్తున్నామో అందరికీ ఇంటెన్షన్ ఏంటి, ఒక భగవత్ స్వరూపం చిన్నపిల్లల్లో ఉంటుంది, ఇవాళ రేపు చూడండి అనవసరమైన అఘాయిత్యాలు జరుగుతున్నాయి చిన్నపిల్లల మీద కూడా. ఆ థాట్ రాకుండా చేశారా అనిపిస్తుంది అది విన్నప్పుడు నాకు.
అవును, అమ్మవారు.
మహర్షులు అమ్మవారి స్వరూపంగా భావిస్తున్నామంటే మనం ఎట్లా చూస్తాం చిన్నపిల్లల్ని అనేటువంటి గొప్ప అంశాన్ని పెట్టారా అనిపిస్తుంది నాకు.
అవును అవును. ఇది వీటన్నిటితో పాటు గురువు గారు ముందుగా మనము పీఠం రెడీ చేసుకోవాలి అమ్మవారిని నిలబెట్టడానికి అనుకున్నప్పుడు.
అవునమ్మా, అవును
సో ఎవరైనా సరే రకరకాల కాంక్షలు, కోరికలతోనే అమ్మవారికి మనం పూజ దీక్ష పూనుతాం.
అవునమ్మా, అవును.
అయితే దాని మీద వేసే వస్త్రం ఏ రంగులో కనుక ఉంటే ఆ రెండు గ్రీన్ కలర్ ఉంటే మనీ అట్రాక్ట్ అవుతుంది అంటారు, అలా ఏమైనా ఉంటుందా?
తెలుపు వేయచ్చు, ఎరుపు వేయచ్చు అమ్మా, వేయచ్చు, తప్పేం కాదు, వేయచ్చు. అయితే ఇక్కడ కలరు కంటే కూడా మీరు ఎంతసేపు చేస్తున్నారు అంటే ఎలా చేస్తున్నారు ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఎంతసేపు ఎక్కువ గంటలు గంటలు కూర్చున్నారని కూడా ఇంపార్టెంట్ కాదు. మీరు మనసు పెట్టి చేసినంతసేపు కరెక్ట్గా చేస్తున్నారు లేదా మీ పూజ అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశం అనమాట అక్కడ. అది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కలశ స్థాపన, ఈ శ్రీచక్రము ఇవన్నీ ఉన్నప్పుడు రోజు మీరు నిత్యము దీపాలు, కొంతమంది అఖండ దీపం పెడతారు, కంపల్సరీ అని ఏం లేదు. మీరు అన్ని శుచి శుభ్రత అన్నీ పాటిస్తామనుకున్న వాళ్ళు మాత్రం అఖండ దీపం పెట్టాలి. దీపం వెలిగించేటప్పుడు దానికి మంత్రం ఉంటుంది. ఊరికే ఏదో నేను దీపం పెట్టేశాను అని అనుకుంటే అది ఫలించదు. పురోహితులు వచ్చి దానికి సంబంధించిన మంత్రము. ఇంకోటి, ఆచమనమును సంకల్పము చేయకుండా మీరు పూజ ప్రారంభిస్తే ఆ పూజ వ్యర్థం, గుర్తుపెట్టుకోండి. అలాగే చాలామంది ఏం చేస్తారంటే పూజ చేసేటప్పుడు మొత్తం హెయిర్ వదిలేసుకుంటారు, వదలకండి, ముడి వేసుకోండి ఖచ్చితంగా. జడ వేసుకోకపోయినా ముడి వేసుకోవచ్చు, ఒక నాట్ వేసుకుంటే మంచిది.
లేదంటే ఒక క్లిప్ లాగా ఏదైనా పెట్టేసుకో,
క్లిప్లా పెట్టుకోవచ్చు, క్లిప్ పెట్టుకోవచ్చు, అలా చేసుకోవాలి ముఖ్యంగా. అలాగే ఏ రోజుకు ఆ రోజు ఒక ముత్తైదువనైనా పిలిచి జాకెట్ ముక్క, గాజులు, తాంబూలాలు ఇవ్వాలి అని చెప్పి చెప్తుంది శాస్త్రం.
తాంబూలం లాగా ఖచ్చితంగా ఇవ్వాలి అమ్మవారిగా భావించి.
ఖచ్చితంగా ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవి ముఖ్యంగా మనం పాటించాలి. అదేవిధంగా ఆ మండపంలో ఒక ధ్వజం కూడా పెట్టమని చెప్తుంది శాస్త్రంలో ఉంది అది ధ్వజం.
ధ్వజము.
అది సింహం మీద కూర్చున్న అమ్మవారిదైనా ఉండొచ్చు, సింహము ఉన్నటువంటి ధ్వజమైనా అవ్వచ్చు. ఇవి ముఖ్యంగా పెట్టాలి.
ఓవరాల్ గా కావాల్సిన సామాగ్రి, పూజా సామాగ్రి మొత్తం ముందు రోజు తెచ్చుకోవడం, ఇవన్నీ కూడా చేయడము,
ముందు రోజే తెచ్చుకొని స్త్రీలు మొదటి రోజు శిరస్నానం చేస్తే సరిపోతుంది, మిగతా రోజు అన్ని రోజులు చేయాల్సిన పని లేదు. కంఠస్నానం చేయొచ్చు. పురుషుడు మాత్రం రోజు శిరస్నానం చేయాలి,
వాళ్ళు కుదిరినప్పుడు చేయొచ్చు మిగిలిన అన్ని రోజులు కూడా.
కానీ స్త్రీకి అక్కర్లేదని చెప్పింది శాస్త్రం.
సో అయితే ఓవరాల్ గా ఈ వీడియోలో కూడా ఈ 9 రోజులు కూడా సో ఒక నామాన్ని పట్టుకుంటే ఇంకా మరింత బలం చేకూరుతుంది కదా, ఆ నామం గురించి ఒక్కసారి చెప్పండి.
యా, అవును, యా. నామం అంటే ఇక్కడ ఒకటి నాకు శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే ఈ రోజుల్లో చేయవలసింది లలిత సహస్రనామాలు చేయొచ్చని చెప్తుంది, లక్ష్మీ అష్టోత్తరాలు, ఖడ్గమాల. అయితే ఖడ్గమాలు చేసేటువంటి వారు ఉపదేశం ఉండాలి, ఉపదేశం లేకుండా ఖడ్గమాల జోలికి వెళ్ళకండి దయచేసి. అలాగే మనకి అమ్మవారికి సంబంధించిన ఎటువంటి అయినా సరే చేసుకోవచ్చు. అయితే ఒక నామమే అంటే శ్రీమాత్రే నమః చేసుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా వాళ్ళకున్న సమస్యని బట్టి కూడా ఈ 9 రోజులు చేసుకోవచ్చు. అంటే ఎలాగా, సంపదలు లేవు, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. అప్పులున్నాయి, ఓం అపర్ణాయ నమః. అప్పులున్న వారు ఇంకా బాగా ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే బిల్వపత్రానికి ఎర్రచందనాన్ని పూసి అమ్మవారికి ఆరాధన కానీ చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయని చెప్పి చెప్తుంది. అది ఉద్యోగం లేదు, ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయ నమః. ఆరోగ్యం బాగాలేదు, అయితే ఇందులో మళ్ళీ ఒక్కొక్క రోజు చేస్తే ఒక్కొక్క అమ్మవారి ఫలితం వస్తుంది. అక్కడ చెప్తాను, ఆరోగ్యానికి రోహిణి అనేటువంటి అమ్మవారి ఆరాధన చేయాలి.
సో ఓవరాల్ గా 9 డేస్ కి సంబంధించి చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందించారు గురువు గారు. పరిహారం కూడా చెప్పారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
చూసారు కదండి, మరి 9 రోజులు దసరా నవరాత్రులకి ముందుగానే మనం ఎలా సిద్ధం అవ్వాలి, మనల్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ గురువు గారు ఎంతో చక్కగా అందించారు. సో ఖచ్చితంగా 9 రోజులకి సంబంధించిన ఒక్కొక్క వీడియో మీ ముందుకు రాబోతోంది. మరి దసరా నవరాత్రులకు సంబంధించి ఎలాంటి సందేహాలు మీకున్న ఈ వీడియోలో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్క ప్రశ్నకి ఖచ్చితంగా వీడియో ద్వారా సమాధానం అందిస్తాము. మరి అలాగే ఖచ్చితంగా ఎన్నెన్నో సమస్యల నుంచి బయటపడాలి, సమస్యలతో సతమతమవుతున్న అనుకున్న వాళ్ళు ఒక్కసారి జాతక పరిశీలన కూడా చాలా ముఖ్యం కదా. మరి మీ జాతకాన్ని పరిశీలన చేసుకుని దానికి తగిన పరిహార మార్గం కావాలి, మన నానాజీ పట్నాయక్ గురువు గారి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్కారం.